హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో సింపుల్గా ఈజీగా చేసుకునే Bread halwa రెసిపీని చూద్దామండి. చాలా తక్కువ టైంలో స్వీట్ తినాలనిపించినా లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా ఈ బ్రెడ్ హల్వాను చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వాను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సైజు బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. టోటల్గా ఇవి వచ్చేసి ఒక 10 బ్రెడ్ల వరకు ఉన్నాయి. బ్రెడ్ని ఇలా సైడ్స్ అంతా కూడా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఈ సైడ్స్ కూడా కట్ చేసుకోకుండా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సైడ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని మధ్యకి కట్ చేసి అలాగే చిన్న చిన్న పీసెస్గా మళ్ళీ హాఫ్కి కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను బ్రెడ్ మొత్తం కట్ చేసిన తర్వాత ఇలా అన్నీ కూడా ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడయ్యాక దీనిలోకి కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 15 వరకు జీడిపప్పులు వేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జీడిపప్పుల్ని బాగా వేయించుకోవాలి. జీడిపప్పులు ఇలా వేగిన తర్వాత దీనిలోకి కొన్ని బాదం వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మీ దగ్గర ఏవి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. ఇలా అన్నీ కూడా తీసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత తిరిగి అదే ప్యాన్లోకి మరొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బ్రెడ్ స్లైసెస్ ఒక 5-6 వరకు వేసుకుంటున్నానండి. మీకు ఎన్ని సరిపోతే కళాయిలో అన్నీ వేసుకొని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇలా నెయ్యిలో వేయటం ఇష్టం లేని వాళ్ళు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని కూడా తీసుకోవచ్చు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వీటి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ బాగా వేగాలండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక రెండో సైడ్కి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. ఇలాగే మిగిలిన వాటిని కూడా వేయించేసుకోవాలండి. నేతిలో వేయించుకొని తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ అన్నీ వేయించుకొని తీసుకున్నాను. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఒక బ్రెడ్ ప్యాకెట్కి ఒక కప్పు వరకు పంచదార వేసుకున్నానండి. మీరు పెద్ద సైజు ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. అదే కప్పుతోటి ఒక కప్పు నీళ్ళని వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. పంచదార పూర్తిగా కరిగిపోయి మనకి ఇలా పాకం అనేది ఏం అవసరం లేదండి. కొంచెం చేతులకి జిగురు జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. పాకం వచ్చేస్తే మనకి బ్రెడ్కి సరిగా పీల్చుకోవు కాబట్టి దీనికి ఏం పాకం అవసరం లేదు. ఒక 2-3 నిమిషాలు మరిగిన తర్వాత మనకి ఇది చిక్కగా అయిపోతుంది. చేతికి కూడా జిగురు జిగురుగా తగులుతుంది. ఆ టైంలో మనం వీటిలోకి బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలి. మీరు నేతిలో ఇష్టం లేని వాళ్ళు ఆయిల్లో కూడా వేయించుకొని ఇలాగే సేమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. పంచదార అనేది కొంచెం ఎక్కువ తక్కువ అనేది చూసి యాడ్ చేసుకోండి. మీరు తీసుకున్న బ్రెడ్ని బట్టి పంచదార స్వీటు అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా బ్రెడ్ స్లైసెస్ అంతా కూడా ఇలా షుగర్ సిరప్ పీల్చుకొని బాగా మెత్తగా అయిపోతాయి. ఇలా జస్ట్ మ్యాష్ చేసుకోండి గరిటెతోటి. ఆ తర్వాత ఇందులోకి ఒక అరకప్పు వరకు పాలను వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనకి బ్రెడ్ ఈ పాలను పీల్చుకొని స్మూత్గా అయిపోతుంది. ఇలా చూసారు కదా, ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మనకి మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, bread halwa అనేది ఇలా ఉంది. ఇప్పుడు దీనిలోకి నేను ఒక డ్రాపు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. మీకు ఇంట్లోనే చేసుకుంటున్నట్లయితే ఇంట్లో వాళ్ళకే ఏమి వేయాల్సిన అవసరం లేదు, టేస్ట్ మనకేం మారదు. నేను జస్ట్ ఒక డ్రాప్ వేస్తున్నాను, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని నేను ఇక్కడ ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. జస్ట్ ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే bread halwa రెడీ అయిపోయింది కదా. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ బ్రెడ్ హల్వాని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్తో షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.